గత రెండు మూడు రోజులుగా హైదరాబాద్ నగరంలో విస్తృతంగా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు మొదలు కాగానే హైదరాబాదీయులకు ఎన్నో ఇక్కట్లు ప్రారంభమయ్యాయి. మొట్టమొదట రోడ్లన్నీ జలమయమైపోయాయి, కాలనీల్లో వరదలు ప్రవహిస్తున్నాయి. నాలాలు ఎన్ని రోజులైందో శుభ్రపరిచి కానీ ఒక్క వాన పడగానే రోడ్లల్లో నీళ్లు నిలిచిపోతున్నాయి, కాలనీల్లో ఇళ్లల్లోకి నీళ్లు చేరిపోతున్నాయి. ఇలా నీటి సమస్య ఒకటి హైదరాబాద్ వాసులకు ఛాలెంజ్గా మారగా దాంతో రవాణా స్తంభించిపోతోంది. ఒక చోట నుంచి మరొక చోటకి వెళ్ళడానికి హైదరాబాద్ వాసులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. దీనికి తోడుగా కరెంటు ఎప్పుడు వస్తోందో ఎప్పుడు పోతుందో తెలియని దుస్థితి ఈ వర్షాల కారణంగా నెలకొంది. ఇందులో విద్యుత్ శాఖను మనం నిందించలేం, ఎందుకంటే చెట్లు ఈ గాలి వానలకు పడిపోతుంటాయి. పడిపోయినప్పుడు కరెంటు తీగల మీద పడతాయి, కరెంటుకు అంతరాయం ఏర్పడుతుంది. అయితే ఇది మేమేమి చేయలేమని విద్యుత్ శాఖ చేతులెత్తేయడం మాత్రం సమంజసం కాదు. చెట్లు విపరీతంగా ఉన్న ప్రాంతాలలో భూగర్భ కేబుల్స్ వేయాలన్న ప్రణాళిక ఇంతవరకు కార్యరూపం దాల్చకపోవడమే విద్యుత్ శాఖ పనితీరుకు నిదర్శనంగా నిలుస్తుంది. ఇటు రోడ్లల్లో ఇళ్లల్లో నీరు చేరిపోయి పోలేక పడుతున్న ఇబ్బందులు తోడు ఒకవేళ ఇంట్లో ఉంటే పోయిన కరెంట్ ఎప్పుడొస్తుందో తెలియని దుస్థితిలో నగరం మారిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇకనైనా ఎన్నికల మోడ్లో నుంచి బయటకు వచ్చి హైదరాబాద్ నగరం ఎదుర్కొంటున్న ఈ సమస్యలపై దృష్టి కేంద్రీకరించకపోతే ఈసారి వానలు ఎక్కువగానే పడతాయని వాతావరణ శాఖ పేర్కొంటున్న వేళ భవిష్యత్తులో నగర పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవడం కష్టమవుతుంది. విశ్వనగరంగా పేరుగడించిన హైదరాబాద్లో ఏర్పడుతున్న ఈ సమస్యలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. ఈ హైదరాబాద్ నగరం విశ్వనగరంగానే ఉంటుందన్న నమ్మకం కలిగించాలి. లేదంటే చెన్నై, బెంగళూరుల్లో పట్ల ఎలా అయితే ప్రజల్లో నమ్మకం పోయిందో అలానే హైదరాబాద్ పట్ల కూడా నమ్మకం కోల్పోయే ప్రమాదం ఉంది.